Praise the Lord. అందరూ బాగున్నారా? ఈరోజు ఒక చక్కటి వ్యక్తి యొక్క జీవితాన్ని మీ ముందు తీసుకురావాలని ఆశపడతా ఉంటున్నాను. బైబిల్ గ్రంథంలో ఆది కాండము నలభై ఒకటో అధ్యాయము నలభై ఒకటో వచనం నుండి నలభై నాలుగు వచనాలు. ఫరో, చూడుము, ఐగుప్తు దేశమంతటి మీద నిన్ను నియమించి ఉన్నానని యోసేపుతో చెప్పెను. దేవుని బిడలారా, ఇక్కడ యోసేపు గురించి తెలియని వాళ్ళంటూ ఉండరు కదా. అయినా సరే కొన్ని విషయాలు యోసేపు జీవితం గురించి మనం ధ్యానం చేద్దాం. ఇక్కడ యోసేపు యొక్క తల్లి రాహేలు, యోసేపు యొక్క తండ్రి యాకోబు. యోసేపును దేవుడు ఒక ఉన్నతమైనటువంటి స్థాయికి తీసుకొచ్చాడు, ఒక గొప్ప హోదాకు తీసుకొచ్చాడు. ఇక్కడ ఫరో అంటాడు కదా, ఫరోను నేనే నీ సెలవు లేకుండా ఐగుప్తు దేశమంతటా ఏ మనుష్యుడును తన చేతినైనను కాలినైనను ఎత్తకూడదని చెప్పాను. యోసేపు సెలవు లేకుండా, యోసేపు యొక్క మాట లేకుండా, వాక్కు లేకుండా ఐగుప్తు దేశమంతటా కూడా ఏ మనుష్యుడు కూడా కాలు ఎత్తకూడదు, చెయ్యి కూడా ఎత్తకూడదంట. చూడండి ఎంత అధికారము యోసేపుకు దేవుడు అనుగ్రహిస్తూ వచ్చాడో. ఫరో తీసుకొచ్చి తన యొక్క ఉంగరమును మరి తన మెడకు బంగారు గొలుసును తొడిగించినాడు. తొడిగించి అంటున్నాడు, రెండో రథమును అతనిని ఎక్కిచ్చాను. దేవుని బిడలారా, గొప్ప ఘనత యోసేపుకు దేవుడు అనుగ్రహించాడు. గొప్ప హోదా దేవుడుకు యోసేపుకు అనుగ్రహిస్తూ వచ్చాడు. మనల్ని కూడా దేవుడు అంతగా హెచ్చించాలంటే, అంతగా ఘనపరచాలంటే, అంతగా దీవించాలంటే యోసేపు కలిగిన ఒక ఐదు అనుభవాలు నీవు నేను మనము గ్రహించే వారముగా ఉండాలని పరిశుద్ధాత్మ దేవుడు ప్రేరేపిస్తూ ఉంటున్నాడు. మొట్టమొదటి అనుభవము చూడండి, ఆది కాండము ముప్పై ఏడవ అధ్యాయం. ఆది కాండము ముప్పై ఏడవ అధ్యాయము రెండు మూడు మొదటి రెండు వచనాలు. యాకోబు తన తండ్రి అయిన తండ్రి పరదేశిగా ఉండిన కనాను దేశంలో నివసించెను. యాకోబు వంశావళి ఇది. యోసేపు పదిహేడేండ్ల వాడై తన సహోదరులతో కూడా మందను మేపుచుండెను. అతడు చిన్నవాడై తన తండ్రి భార్య అయిన బిల్హా కుమారుల యొద్దకు జిల్ఫా కుమారుల యొద్దను ఉండెను. అప్పుడు యోసేపు వారి చెడుతనమును గూర్చి సమాచారం వారి తండ్రి యొద్దకు తెచ్చుచుండెను. యోసేపు యొక్క మొట్టమొదటి గుణము ఏంటిదంటే, దేవుని బిడలారా, తన సహోదరుల యొక్క చెడుతనాన్ని ఎక్కడికి తీసుకొచ్చేవాడంట? తండ్రి యొద్ద తీసుకొచ్చేవాడు.
తన సహోదరుల యొక్క చెడుతనం, తన సహోదరుల యొక్క పాపము, తన సహోదరుల యొక్క ఆ యొక్క నడతను తండ్రి వద్దకు తీసుకొచ్చేవాడు. ఎన్ని సంవత్సరాల వయసు? పదిహేడు సంవత్సరాల ప్రాయం. ఒక పదిహేడు సంవత్సరాల వయసు కలిగినటువంటి యవనస్తుడు ఇతరుల యొక్క చెడుతనంలోకి వెళ్లకుండా వారి చెడుతనంను తండ్రి వద్దకు తీసుకొచ్చేవాడుగా ఉంటున్నాడు. అంటే దీనికి ఏమని ఆ పేరు పెట్టొచ్చంటే, ఒక ప్రార్థన ద్వారా నీవు నేను మనము ఆ పరలోకపు తండ్రికి మనుషుడి యొక్క చెడుతనాన్ని తెలియపరిచే వారంగా ఉంటామంటే తప్పు కాదేమో. ఒక మనుషుడు ఎప్పుడు తన చెడు ఎప్పుడు ప్రార్థన చేస్తాడు? అపోస్తుల కార్యము తొమ్మిదవ అధ్యాయంలో మనం గ్రహిస్తాం కదా, సౌలు దమస్కుపోయే మార్గములో దేవుడు తన యొక్క వెలుగు ద్వారా దర్శించినప్పుడు, వెలుగు ద్వారా తన యొక్క జీవితాన్ని మార్చివేసినప్పుడు అననీయ దగ్గరికి అననీయ చూస్తాడు కదా, అదో ఇదిగో అతడు ప్రార్థన చేయుచుండెను. తన గదిలోనికి వెళ్ళి ఆ సౌలు ఏం చేస్తా ఉన్నాడంటే ప్రార్థన చేస్తున్నాడు. ఎప్పుడు ప్రార్థన చేస్తున్నాడు? తన యొక్క చెడు జీవితం పోయినప్పుడు, పాప జీవితం పోయినప్పుడు, అక్రమ జీవితం పోయినప్పుడు, ఇతరులను ద్వేషించి కోపముతో కొట్టి చెరసాలలో వేసే అనుభవాలు అన్నీ కూడా యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క వెలుగు ద్వారా మార్చబడ్డప్పుడు తన జీవితం మార్చబడి ఆ సౌలు ఏం చేస్తున్నాడు? ప్రార్థన చేస్తున్నాడు. ఇతరుల యొక్క చెడుతనాన్ని అంతా మాన్పిస్తా ఉన్నాడు. దేవుని బిడలారా, ఎప్పుడు తన జీవితం మార్చబడ్డప్పుడు. ఇక్కడ యోసేపు కూడా తన సహోదరుల యొక్క చెడుతనాన్ని ఆ తండ్రి యొద్దకు తీసుకొస్తా ఉన్నాడు. దీన్ని ప్రార్థన ద్వారా పరలోకపు తండ్రికి నీవు నేను మనము ఆ యొక్క చెడుతనాన్ని తీసుకొస్తే దేవుడే రక్షిస్తాడు. సొదొమ గొమొర్రా యొక్క చెడుతనాన్ని అంతా కూడా అబ్రహాము దుమ్ము ధూళి అయి దేవుని సన్నిధిలో మొరపెడతా వస్తూ వచ్చినాడు. లోతును తప్పించలేదా? అలాగున నీవు నేను మనము కూడా సర్వలోక యొక్క పాపముల కొరకై, సర్వలోక ప్రజల యొక్క క్షేమము కొరకై, వారి యొక్క రక్షణ కొరకై నీవు నేను మనము ప్రార్థనా పూర్వకంగా ప్రభు సన్నిధికి తీసుకొచ్చి ఆ పరలోకపు తండ్రికి తెలియపరుస్తూ వచ్చినప్పుడు నీవు నేను మనము కూడా ఆ యోసేపు యొక్క అనుభవంలోకి వెళ్ళే వారంగా ఉంటాం. దేవుని బిడలారా, మొట్టమొదటి యోసేపు యొక్క జీవితము ప్రార్థనా జీవితం.
ఉందా నీ దగ్గర ప్రార్థనా జీవితం? పదిహేడు సంవత్సరాల వయసు గల కుర్రవాడు, పదిహేడు సంవత్సరాల యౌవన ప్రాయం కలిగినటువంటి మనుష్యుడు ప్రార్థన చేస్తాడా? దేవుని సన్నిధిలో కూర్చోడానికి వరకు ఇష్టపడతాడా? యోసేపు పదిహేడు సంవత్సరాల ప్రాయంలోనే ప్రార్థనా జీవితం, రక్షణ అనుభవంలోకి వచ్చి ప్రార్థనా జీవితంలోకి వెళ్ళేవాడుగా ఉంటున్నాడు. ఎన్ని సంవత్సరాలైంది నువ్వు ప్రార్థన చేసుకోక? ఎన్ని నెలలైంది ప్రార్థన చేసుకోక? ఎన్ని గంటలైంది ప్రార్థన చేసుకోక? దేవుని బిడలారా, ప్రార్థించే మనుష్యుడు పాపము చేయడు. ఒక భక్తుడు అన్నాడు, పాపములో ఉన్న మనుష్యుడు ప్రార్థనకు మోకరింప చేయడు. ప్రార్థన పాపమును చేయనీయకుండా చేస్తుంది, పాపము ప్రార్థనను చేయనీయకుండా చేస్తుంది. యోసేపు ఈ మెట్టులోకి ఎక్కాడు, ప్రార్థనా జీవితం. రెండో అనుభవం చూడండి, ఆది కాండము ముప్పై ఏడో అధ్యాయము మూడో వచనం. యోసేపు ఇశ్రాయేలు వృద్ధాప్యమందు పుట్టిన కుమారుడు గనుక తన కుమారులందరికంటే ఎక్కువగా అతనిని ప్రేమించి. దేవుని బిడలారా, కనిష్ఠుడైనప్పటికీ కనిష్ఠుడైనప్పటికీ కనిష్ఠుడై కనిష్ఠుడైనప్పటికీ యోసేపు తన సహోదరులు చే కంటే ఎక్కువగా తండ్రి ద్వారా ప్రేమింపబడ్డాడు. ఒక మనుష్యుడు దే ఒక మనుషుణ్ణి దేవుడు అంతగా ప్రేమించాడంటే కారణం హేతు ఏంటిదంటే, కొత్త నిబంధనల గ్రంథంలో మనం గ్రహిస్తాం కదా, శిష్యులందరికంటే ఎక్కువగా ప్రేమించినటువంటి శిష్యుడు ఎవడంట? యోహాను. యోహానును తన రొమ్మున పెట్టుకున్నాడంట. దావీదును తన హృదయానుసారుడుగా చేసుకున్నాడంట. కారణం ఏంటో తెలుసా? తండ్రి ఎక్కువగా ఎందుకు ప్రేమించాడో తెలుసా? ఆ పరలోకపు తండ్రి యోహానును ఎక్కువగా ఎందుకు ప్రేమించాడో తెలుసా? యోహాను పరిశుద్ధుడు, పాపమును ఖండించేవాడు. దేవుని బిడలారా, మత్తయి సువార్త పద్నాలుగో అధ్యాయంలో మనం చూస్తాం, హేరోదు తన సహోదరునైనటువంటి ఆ భార్యను అక్రమంగా తనతో పాపం చేసినప్పుడు యోహాను వెళ్ళి అంటాడు కదా, నువ్వు ఈ హేరోదియ విషయమై తప్పు చేసినావన్నప్పుడు ఆ హేరోదు రాజు ఆ యోహానును కొట్టి బంధించి చెరసాల్లో వేస్తాడు. సమయం వచ్చినప్పుడు యోహానును ఏం చేసినాడు? ఆ భౌతికంగా లేకుండానే చేసేసినాడు. కారణం ఏంటో తెలుసా? యోహాను పాపాన్ని ఖండించాడు. యోహాను పరిశుద్ధమైన జీవితాన్ని జీవించాడు.
తండ్రి యోహానును రొమ్మున పెట్టుకున్నాడు. ఆ యాకోబు, పరమ యాకోబు అనేటువంటి ఈ పాత నిబంధన గ్రంథములో కూడా ఆ దేవుని బిడ్డలారా యోసేపును ఎక్కువగా ప్రేమించాడు. కారణం ఏంటంటే తండ్రి చేత ఎక్కువగా ఎవడు ప్రేమించబడతాడు? పరిశుద్ధతను ప్రేమించినప్పుడు, పాపాన్ని ఖండించినప్పుడు ఆ మనుష్యుడు దేవుని ద్వారా, ఆ పరలోకపు తండ్రి ద్వారా ప్రేమింపబడేవారుగా ఉంటున్నావు. పరిశుద్ధతను ప్రేమిస్తున్నావా? పాపాన్ని ఖండిస్తున్నావా? పాపముతో రాజీ పడుతున్నామా? దేవుని బిడ్డలారా, లోకంలో ఉన్నదంతా శరీరాశ, నేత్రాశ, జీవపుడంబము. ఒక పదిహేడు సంవత్సరాల వయసు కలిగినటువంటి యవనస్తుడు పాపాన్ని ఖండించగలడా? పాపాన్ని పాపాన్ని పాపముగా చూసి తండ్రికి చెప్పగలడా? దేవుని బిడలారా, యోసేపు దేవుని చేత ప్రేమింపబడడానికి గల కారణం ఏంటంటే, యోహాను దేవుని చేత ప్రేమింపబడడానికి కారణం ఏంటంటే పరిశుద్ధుడు. మొట్టమొదటిగా ప్రార్థనాపరుడు, రెండోదిగా పరిశుద్ధుడు అంట. మూడోదిగా చూడండి, ఆది కాండము పదిహేడు ముప్పై ఏడవ అధ్యాయము ఐదో వచనం. ముప్పై ఏడవ అధ్యాయము ఐదో వచనం. యోసేపు ఒక కలగని తన సహోదరులతో తెలియజెప్పగా వారు అతని మీద పగబట్టిరి. ఇరవై మూడవ వచనము. యోసేపు తన సహోదరుల యొద్దకు వచ్చినప్పుడు వారు యోసేపు అంగిని అతడు తోడుకొని ఉండిన ఆ విచిత్రమైన నిలువుటంగిని తీసి అతన్ని పట్టుకొని గుంటలో పడద్రోసిరి అంటున్నారు. చూడండి, ఒక ప్రార్థనాపరుడు తండ్రి చేత ప్రేమింపబడినటువంటి మనుష్యుడికి ఇప్పుడు ఏమైపోయినారంట? పగ. తన సహోదరులే పగబట్టారు, తన రక్త సంబంధులే పగబట్టారు. దేవుని బిడలారా, పగబట్టి ఏం చేస్తున్నాడు? ఎంత పగబట్టినా సరే యోసేపు సహోదరులకు ఏం చేస్తున్నాడు? మరి తండ్రి యొక్క మాటకు విధేయత చూపి ఆహారాన్ని ఇవ్వడానికి కొరకే వెళ్ళాడు. పొలంలో గొర్రెలు కాసుకుంటున్నాడు. ఒక దగ్గర వెళ్ళారు, కనబడలేదు. మరొక పొలం దగ్గరికి వెళ్ళాడు, మరొక ప్రాంతానికి వెళ్ళాడు. వెతికి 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 వారికి ఆహారం తీసుకెళ్ళడానికి కొరకే వెళ్తుంటే దేవుని బిడలారా, ఆ యోసేపును చూసి సహోదరులు మరింత పగబట్టి ఆ కొట్టి గుంటలో పడవేసినారు. పడద్రోయబడిన యోసేపు దేని నిమిత్తం పడద్రోయబడ్డాడు? దేవుని బిడలారా, తండ్రి మాటను విధేయత చూపాడు కాబట్టి, తండ్రి యొక్క మాటను చిరసావహించి సహోదరుల విషయమై ఆహారం తీసుకొని వెళ్ళినప్పుడు ఆ సహోదరులు చూసి ఏమంటున్నారు? ఇదిగో కలలుగని వాడు వస్తున్నాడురా, ఈయన మన మీద అధికారి అంట, మనకు నీతి బోధలు చెప్పేవాడంట అని చెప్పేసి హేళన చేసి చిత్రహింసలు చేసి పడవేసినారు, కొట్టినారు, గుంటలో పడవేసినారు. నీతి నిమిత్తము హింసించబడ్డాడు, పడద్రోయబడిన అనుభవం. దేవుని బిడలారా, నా నిమిత్తము జనులు మిమ్మల్ని నిందించి హింసించే చెడ్డ మాటలు పడుకున్నప్పుడల్లా మీరు ధన్యులు అంటాడు మత్తయి సువార్తలో శిష్యులతో. దేవుని నిమిత్తమై, పరిశుద్ధత నిమిత్తమై, నీతి నిమిత్తమై ఎప్పుడైనా ఇలాంటి పడద్రోయబడిన అనుభవం ఉందా? నాకెందుకులే, నాకెందుకే ఈ సహోదరుల విషయమై, నాకెందుకే ఈ సంఘం విషయమై, నాకెందుకే అని అనుకుంటున్నావా? స్టెఫెను దేవుని బిడ్డలారా రాళ్ల చేత కొట్టబడ్డాడంట. పడద్రోయబడిన యోసేపు, ప్రార్థనాపరుడైనటువంటి యోసేపు, పడద్రోయబడిన యోసేపు లోకంలో కోపాలకు, ద్వేషాలకు, అక్రమానికి వెళ్ళి పడవ పడద్రోయబడలేదు యోసేపు. నీతి నిమిత్తము తండ్రి మాట విధేయత చూపి దేవుడు కూడా అంటున్నాడు, సర్వలోకానికి వెళ్ళి సర్వ సృష్టికి సువార్తను ప్రకటించుడు అంటాడు. ఒక మనుషుడు రొట్టె వలన మాత్రము కాదు కానీ దేవుని నోట నుండి వచ్చు ప్రతి మాట వలన జీవించును అంటాడు. దేవుని యొక్క మాటలు ఒక మనిషిని బ్రతికించేవిగా ఉంటాయి. కష్టాల్లో, బాధల్లో, సుఖంలో నెమ్మదినిచ్చేవిగా ఉంటాయి. ఈ వాక్యము ఇతరులకు తీసుకెళ్ళడానికి కొరకై యోసేపు వలె నీవు సిద్ధపడుతున్నావా? పడద్రోయబడిన యోసేపు. నాలుగో కారణం చూడండి, ఆది కాండము ముప్పై తొమ్మిదవ అధ్యాయం. ఆది కాండం ముప్పై తొమ్మిదవ అధ్యాయం నాలుగో వచనం. యోసేపు మీద అతనికి కటాక్షము కలిగెను గనుక అతని యొద్దకు పరిచర్య చేయువాడాయెను. నాలుగవ అనుభవం ఏంటంటే, ఈ ప్రార్థనాపరుడైనటువంటి యోసేపు, ప్రేమింపబడిన యోసేపు, పడద్రోయబడిన యోసేపు ఇప్పుడు ఫరో దగ్గర ఏమైపోయినాడంటే పరిచర్య చేయువాడైపోయినాడు. దేవుడు తనకు చూపించినటువంటి ఆ దర్శనాన్ని పట్టుకున్నాడు. దేవుడు తన విషయమై కలిగినటువంటి ఉద్దేశాలను ఎరిగినాడు. అయ్యో, దేవుని నా తలంపులు దేవుని తలంపులు వంటివి కావు, దేవుని తలంపులు నా తలంపులు వంటివి కావు. దేవుడు నన్ను ఎందుకు ఉద్దేశంతో ఏర్పరచుకున్నాడో ఆ ఉద్దేశాల గుండానే వెళ్దామని దేవుని బిడలారా దేవుణ్ణి విడిచిపెట్టలేదు, దేవుణ్ణి హేళన చేయలేదు, దేవుణ్ణి ఆ త్రోసివేయలేదు. అడవులలో గుంటలలో పడద్రోయబడినటువంటి యోసేపు ఫరో దగ్గర అదే దేవుని గురించి పరిచర్య చేస్తున్నాడు. యెహోవా అతనికి తోడై ఉండెను గనక పరిచర్య చేయువాడాయెను.
ఫరో దగ్గర పరిచర్య చేసినాడు. నీవు నేను మనము కూడా ఈ ఈ ఈ లోకంలో ప్రభు నిమిత్తము పరిచర్య చేసే వారంగా ఉండాలి. ప్రభు కొరకు సాక్షులుగా ఉండాలి. అందుకని అపోస్తల కార్యం మొదటి అధ్యాయం తొమ్మిదో వచనంలో అంటాడు కదా, బూదిగంతముల వరకు మీరు నాకు సాక్షులై ఉంటారు. దేవుని బిడలారా, నీవు నేను మనము ప్రభు కొరకు సాక్షులుగా ఉండాలి, పరిచర్య చేసే వారముగా ఉండాలి. ఆ నరకము గురించి, ఆ పరలోకము గురించి ఇతరులకు తెలియపరిచే వారంగా ఉండాలి. ఇతరుల యొక్క జీవితాలను ప్రభువు వైపు ఆకర్షించే వారముగా, వారి పాప జీవితం నుండి విడిపించబడి మంచి మార్గములో యేసుక్రీస్తు ప్రభు వారు మంచివాడు, ఈ మంచి మార్గంలో జీవించడానికి కొరకే నీవు నేను మనము పరిచర్య చేసేవారంగా ఉండాలి. నాలుగు అనుభవం ఏంటంటే యోసేపు పరిచర్య చేసేవాడు. ఐదో అనుభవం చూడండి, ఆది కాండము ముప్పై తొమ్మిదవ అధ్యాయము పన్నెండవ వచనం. అప్పుడు ఆమె అతని వస్త్రములు పట్టుకొని తనతో శయనింపుమని చెప్పగా అతడు తన వస్త్రములు తన చేతిలో విడిచిపెట్టి తప్పించుకొని పోయేను. పదవచనం. దినదినము ఆమె యోసేపుతో మాట్లాడుచుండెను గాని అతడు ఆమెతో శయనించుటకైనను ఆమెతో నుండుటకైనకు ఆమె మాట విన్నవాడు కాడు అంటున్నాడు. ఒక పరిచర్య చేసే వ్యక్తి మీద ఒక స్త్రీ యొక్క కన్ను పడ్డది. యోసేపు ఫరో దగ్గర పరిచర్య చేస్తున్నప్పుడు అంచెలంచెలుగా అంచెలంచెలుగా యోసేపు చేయనదంతయు యెహోవా సఫలం చేసినాడు. యెహోవా సఫలము చేసిన తర్వాత ఫరో యొక్క రాజ్యములో ఆస్తి ఎక్కువయింది, అభివృద్ధి ఎక్కువయింది. దేవుని బిడలారా, అలాంటి వ్యక్తి మీద ఆ ఫరో రాజ్యములోనే ఒక స్త్రీ యొక్క కన్ను పడ్డది. ఆ స్త్రీ ఎవరో కాదు, ఫరో యొక్క భార్య. దేవుని బిడలారా, అది మరి రూపవతి, సౌందర్యవంతురాలు. ఐగుప్తీయులు చాలా చక్కగా ఉంటారు. ఆ స్త్రీ యొక్క కన్ను యోసేపు మీద పడ్డది. యోసేపుతో దినదినము మాట్లాడుతుంది, దినదినము అలాగున చేస్తుంది. దినదినం ఏం చేస్తుందో, యోసేపు కావలసినవన్నీ సమకూర్చి తీసుకొస్తా వచ్చిందేమో. దేవుని బిడలారా, అలాగున ప్రతిరోజు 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 ఫరో లేనప్పుడు, తన భర్త లేనప్పుడు యోసేపు దగ్గరకు వచ్చేదిగా ఉంటుంది. దినదినము మాట్లాడుతుందంట. ఏం మాట్లాడిందో అయితే ఒక పరిశుద్ధాత్మ దేవుడు రాసి పెట్టాడు కదా. అలాగున ఉండగా ఆమెతో అతడు శయనించుటకైనను ఒప్పుకొనలేదంట. ఏమైపోయినాడు? పారిపోయినాడు. దేవుని బిడలారా, యోసేపు పారిపోయినాడు. పాపము తనను వెంటాడుతున్నప్పుడు, పాపము తను పట్టుకోబోతున్నప్పుడు, యోసేపు వెంటాడుతా ఉన్నప్పుడు యోసేపును పారిపోయినాడు.
దేవుని బిడ్డలారా, పారిపోయిన యోసేపు. ఒకవేళ పారిపోకపోతే పాపము నిన్ను పట్టుకుంటుంది. ఆ పాపము పట్టుకొని నిన్ను ఎక్కడికి తీసుకెళ్తుందో తెలుసా? పాతాళానికి తీసుకెళ్తుంది. దావీదును పట్టుకున్నాడు. దావీదును పట్టుకొని నాతాను ప్రవక్త వెళ్ళి డైరెక్ట్గా చెప్పేసినాడు. దావీదు మారు మాట పలకలేదు. అయ్యో నేను పాపిని అని ఒప్పుకున్నాడు. క్షమించబడ్డాడు, హృదయానుసారుడైపోయినాడు. దేవుడు నిన్ను పాపాన్ని పట్టుకుంటున్నప్పుడు నువ్వు ఎలాగో స్పందిస్తున్నావు? దేవుని బిడ్డలారా, పాపము నుండి పారిపోకపోతే నువ్వు ప్రధానమంత్రి కాలేవు. సంసోను పారిపోలేదు. దెలీలా తన యొక్క లాలన చేత, తన యొక్క మరి అందము చేత దెలీలా సంసోనును తన యొక్క చేతిలోకి తెచ్చుకున్నది. ఒక పరిశుద్ధుడు, పరిచర్య చేసేవాడు, ప్రార్థన పడినటువంటి సంసోను పాపములో పడిపోయి ఫిలిష్తీయుల చేతిలో దాగోను గుడిలో ఒక తిరగలి విసిడి వాడైపోయిన, చేతగాని వాడైపోయినాడు, ఆడంగితనము కలవాడైపోయినాడు. దేవుని బిడలారా, పాపం నుండి పారిపోతే సంసోను వలె ఉంటాం. పాపం నుండి పారిపోతే యోసేపు వలె ప్రధానమంత్రులం అయిపోతాం. ప్రార్థన పడినటువంటి యోసేపు, ప్రేమింపబడిన యోసేపు, పడద్రోయబడిన యోసేపు, పరిచర్య చేయబడిన యోసేపు, పారిపోయిన యోసేపును ఇప్పుడు ఫరో అది చూసినాడు, పరిశుద్ధాత్మ దేవుడు అది చూసినాడు. ఇప్పుడు నలభై ఒకటో అధ్యాయం నలభై ఒకటో వచనం నుండి నలభై నాలుగు వరకు చదివితే యోసేపుతో ఫరో అంటాడు, ఫరోను నేనే, నీ సెలవు లేకుండా ఒక మనుషుడు కూడా చేతినైనను కాలినైనను ఎత్తకూడదు. గొప్ప ఉన్నతమైన స్థాయికి తీసుకెళ్ళిపోయినాడు. చేతికి ఉంగరము బంగారు గొలుసునిచ్చాడు. దేవుని బిడలారా, గొప్ప ఉన్నతమైన స్థానానికి యోసేపును దేవుడు తీసుకెళ్ళడానికి ఐదు కారణాలు. ప్రార్థనాపరుడు, ప్రేమింపబడిన వాడు, పడద్రోయబడిన వాడు, పరిచర్య చేయవాడు, పారిపోయినవాడు. ఇలాంటి అనుభవం ఉందా? లేకపోతే ఒప్పుకుందాం, ఎస్ ప్రభువా క్షమించు. నీవు పాపములోనే ఉండి పడిపోతే దావీదు కుటుంబము పాడైపోయినట్టు, సౌలు పాపంలోనే ఉండి పడిపోయినప్పుడు సౌలు కుటుంబము పాడైపోయినట్టు నీ కుటుంబము కూడా పాడైపోతుంది. జనన దినము కంటే మరణ దినము మేలంటున్నాడు దేవుడు. ఆరంభ దినముల కంటే చివరి దినాలు మేలంటున్నాడు దేవుడు. ఆరంభ దినాల్లో బాగానే ఉన్నావు, చివరి దినాల్లో ఎలాగుంటున్నావు? సంసోను ఆరంభ దినాల్లో చాలా చక్కగా ఉన్నాడు. చివరి రోజుల్లో సంసోను యొక్క జీవితం ఎలాగుంది?
యోసేపు ఆరంభం నుండి అంతము వరకు చక్కగా దేవుని కొరకు సాక్షిగా బ్రతికినాడు. ఇప్పుడు అనేకులకు ఆ, మాదిరిగా ఉన్నాడు. నీ ఆత్మీయ జీవితం ఎలాగుంది నీ సంఘములో? నీ ఆత్- మన యొక్క ఆత్మీయ జీవితం ఎలాగుంది మన గ్రామంలో? మన యొక్క ఆత్మీయ జీవితము ఆ, దేవుని బిడ్డలారా ఎలాగుంది? మనం మనం పరీక్షించుకుందాం. నీ కుటుంబానికి నువ్వే ఒక యోసేపువి, నీ గ్రామానికి నువ్వే ఒక యోసేపువి, నీ జాతికి నువ్వే ఒక యోసేపువి, నీ జిల్లాకు నువ్వే ఒక యోసేపువి, నీ రాష్ట్రానికి నువ్వే ఒక యోసేపువి, నీ దేశానికి నువ్వే ఒక యోసేపువి, నీ బంధువులకు నువ్వే ఒక యోసేపువి. వారిని అందరినీ గాడిలో పెట్టడానికి కొరకై, వారందరినీ దేవుని సన్నిధిలో సిద్ధపరచడానికి కొరకై నీవు కూడా యోసేపు వలె పడద్రోయబడుతున్నావేమో. ఇంటిలో పెత్తనము కోల్పోయినటువంటి యోసేపు దేశం మీదకు పెత్తనాన్ని తీసుకొచ్చాడు. దేవుని బిడలారా, నీవు కూడా యేసుక్రీస్తు ప్రభువు నందు విశ్వాసం ఉంచు. ఆయన నీ జీవితాన్ని మారుస్తాడు, నీ కుటుంబ జీవితాన్ని మారుస్తాడు. ప్రభు అయిన యేసునందు విశ్వాసం ఉంచు. అప్పుడు నీవును నీ ఇంటి వారు గొప్ప ఆత్మరక్షణ, పాప క్షమాపణ పొందేదారు. మిగతా భాగం ప్రభు చిత్తమైతే రెండో వీడియోలో చూస్తాం. ప్రార్థన చేయండి. Thank you.